Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ దొనకొండ మండలం దొనకొండ టౌన్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి జెండా ఆవిష్కరణ చేశారు. తదుపరి చలివేంద్రాన్ని కూడా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దొనకొండ మండలం టీడీపీ అధ్యక్షులు నాగులపూడి శ్రీకోటేశ్వరరావు, నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులు మోడీ వెంకటేశ్వర్లు, వెంకన్న చౌదరి, చెంచయ్య మరియు దొనకొండ మండలంలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చదువుకున్న వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకురావటం, వాడు వెనకబడ్డ వర్గాలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఇవ్వటం అన్నీ మన తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. నాలుగు దశాబ్దాలుగా అభివృద్ధి అనే ఎజెండా ముందుకెళ్తున్నాము. ఆయన స్ఫూర్తిలో, ఆయన దారిలోనే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఎంతో సమర్థవంతంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకవైపు అమరావతి పనులు జరుగుతున్నాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి, మనకి జాతీయ రహదారులు వేస్తున్నారు, రైల్వే లైన్లు వేస్తున్నారు. మనం ఒకసారి గుర్తు చేసుకుంటే ఎన్డీఏ వన్ లో వాజ్పేయి గారితో కలిసి సమైక్యాంధ్ర అభివృద్ధి జరిగింది. ఇప్పుడు మోడీ గారి సహకారంతో నవ్యాంధ్ర అభివృద్ధి పనులు ముందుకెళ్తున్నాయి. కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ లోకేష్ గారు ఒక మంచి పాలన చేస్తున్నారు. కార్యకర్తలే మన పార్టీకి బలం, బలగం. కార్యకర్తలే పార్టీకి అతీతులు. కార్యకర్తలే మన తెలుగుదేశం పార్టీకి శ్రీరామ రక్ష. మీరు లేకుండా మేము లేము. ప్రతి ఒక్కరు కష్టపడిన వాళ్ళకి ఎప్పుడు కూడా మేము అండగా ఉంటాము. మీరు ఎలా అయితే నన్ను ఆదరించారో, దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరేదాకా.